Telangana రాష్ట్రంలో కొత్తగా CM రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి అదిరిపోయే శుభవార్త అయితే అందించారనమాట. సో వీరు అర్హులు, వాటికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసి పెట్టుకోండి. మిత్రులందరికీ వీడియోను. కొత్త రేషన్ కార్డులకు మోక్షం ఇప్పుడు చాలా మంది రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారన్నమాట. వేలాది మంది అర్హులు ఉన్నారు. కొత్త ప్రభుత్వంలో ఆశలు. ఇక ప్రతి పథకాన్ని కూడా రేషన్ కార్డుతో ముడిపడి ఆరు గ్యారంటీలు అమలు అయితే చేయబోతున్నారు. ఇక తెలంగాణలో రేషన్ కార్డులకు సంబంధించి చాలా మంది అందరి ద్రాక్షగా మారిపోయింది. దీంతో దరఖాస్తు చేయడం, ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం, ఆపై కార్యాలయాల చుట్టూ తిరిగి నిరాశ వెనుదిరగడం ఒక అలవాటుగా మారింది. బోగస్ కార్డులు ఏరివేసేందుకు రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యేకంగా ఆ డ్రైవ్ కూడా నిర్వహించి అప్పటి నుంచి కొత్త రేషన్ కార్డుల జారీకి ప్రభుత్వం బ్రేక్ వేసింది. అప్పటి నుంచి దరఖాస్తులు మోక్షం లేకపోగా కుటుంబంలో కొత్తగా పెళ్ళైన వారు, సంతానం కలిగిన వారికి కొత్త కార్డులు నమోదు చేసుకునేందుకు నిరీక్ష అనివార్యమవుతుంది. గతంలో అవకాశం ఇచ్చిన పౌర సరఫరాల శాఖ అధికారుల నిర్లక్ష్యంతో వేలాది మంది నిరీక్షించిన పరిస్థితి అయితే మరి నెలకొందన్నమాట. ఎవరికి కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వలేదు. ఇక ఇప్పుడు తెలంగాణలో ప్రజలకు కేంద్ర ప్రజల ప్రభుత్వం అయితే ఉచితంగా బియ్యం పంపిణీ జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం తన వంతు రేషన్ డీలర్ కమిషన్ ఇస్తుంది. సన్నబియ్యం అందిస్తామని ప్రకటనతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో కొత్త ఆశలు చిగురించాయి. సో చాలా ఏళ్ళుగా రేషన్కి అయితే దూరంగా ఉన్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారు ఉన్నారు. ఇప్పటికి కూడా వారికి రేషన్ కార్డులు అయితే రాలేదన్నమాట. అర్జీలు అలాగే మూలుగుతూ ఉన్నాయి. కరోనా టైంలో రావడం తర్వాత పక్కనేశారు. ఇలా మంజూరుకు సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారు. పేదలకు ప్రామాణికం రేషన్ కార్డు, రేషన్ సరుకులకు, వైద్య సేవలకు, ఇతర పథకాలకు రేషన్ కార్డు తప్పనిసరి. వంట గ్యాస్ సర్టిఫికెట్లు జారీ, బ్యాంకుల ఖాతాకు ఆధార్తో పాటు రేషన్ కార్డులు తప్పనిసరి అని అడుగుతున్నారు. కాబట్టి ఈ తరుణంలో పథకాలు కూడా అందకుండా పోతాయి. కాబట్టి వాటిని పైన చర్యలు తీసుకోవడానికి వేగవంతమైతే చేసింది. కొత్త రేషన్ కార్డుల పైన గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది రేవంత్ రెడ్డి సర్కారు. ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. వీటిని గ్రామాల్లోనే దరఖాస్తు చేసుకునే అవకాశం ఇచ్చినట్లు తెలిసింది. డిసెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ప్రతి గ్రామంలో గ్రామ సభ నిర్వహిస్తారని, అందులో లబ్ధిదారుల ఎంపిక జరుగుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా తెలియజేశారన్నమాట. ఇక మహాలక్ష్మి, గృహలక్ష్మి కావచ్చు, దాంతో పాటు చాలా పథకాలకు ఈ యొక్క రేషన్ కార్డు అనేది ఎదురు చూస్తున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖున అప్లికేషన్ చేసుకోవడానికి మరి దరఖాస్తులు అయితే చేయబట్టబోతున్నారు. గ్రామంలో గ్రామ సభ నిర్వహిస్తున్నారు కాబట్టి గతంలో ఏవైతే డాక్యుమెంట్లు అయితే ఇచ్చారో ఆధార్ కార్డు కావచ్చు, ఇక ఆదాయం కులం ధృవీకరణ పత్రాలు కావచ్చు, ఇక తదితరులు ఏదైతే పత్రాలు ఉన్నాయో వాటిని అయితే రెడీ చేసుకొని పెట్టుకోండి. అవి ఖచ్చితంగా ఇరవై ఎనిమిది తారీఖున అప్లికేషన్ నింపి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో అందరు కూడా గమనించగలరు. ఇక రేషన్ కార్డు ఈసారి మిస్ అయితే రాదు కాబట్టి చాలా మంది అనర్హుల జాబితాలో బోగస్ కార్డులను ఏరివేస్తారా అనేది ఇంకా తెలియాల్సింది. మొత్తానికి ఇరవై ఎనిమిది తారీఖున గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు సంబంధించి అప్లికేషన్ చేసుకోవడానికి పలు పథకాలకు కూడా కీలక నిర్ణయం అయితే రేవంత్ రెడ్డి సర్కార్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఇది మనకు రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అప్డేటు. ఆ తర్వాత ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను కంపల్సరీ వే రూపంలో తెలియజేస్తాను. అందులో కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.